సింగరేణిలో మరి కాసేపట్లో పోలింగ్ ముగియనుంది. 11 డివిజన్లలో పోలింగ్ కొనసాగుతుంది. మధ్యాహ్నం 3 గంటల వరకు 85.80% పోలింగ్ జరిగింది. మొత్తంగా 39,773 ఓట్లకు గాను 34,128 ఓట్లు పోలయ్యాయి. పోలింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. 144 సెక్షన్ అమలు చేశారు. సాయంత్రం 5 గంటలకు ఎన్నికలు ముగియనున్నాయి. రాత్రి 7 గంటలకు కౌంటింగ్ జరుగుతుంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, సింగరేణిలో మరి కాసేపట్లో పోలింగ్ అయితే ముగియనుంది. దీనికి సంబంధించి ఇప్పటివరకు ఎన్ని ఓట్లు పోలయ్యాయి?
యామని, ఏదైతే సింగరేణి వ్యాప్తంగా ఈ రోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరగనున్న ఆ గుర్తింపు సంఘం ఎన్నికలకు సంబంధించి అయితే మరో గంటలోనైతే పోలింగ్ అయితే మిగనుంది. దాదాపుగా మధ్యాహ్నం 3 గంటల వరకు 6 జిల్లాల్లో విస్తరించి ఉన్న 11 డివిజన్లలో పూర్తిగా సింగరేణి ఓట్లు 39,773 ఓట్లకు గానీ ఇప్పటికీ 34,128 ఓట్లు పోలైనట్లయితే ఇటు సింగరేణి అధికారులు అయితే వెల్లడించారు. దాదాపుగా 85.85% అయితే ఓట్లు అయితే పోలయ్యాయి. దాదాపు ఈ సింగరేణిలో కొన్ని డివిజన్లో చిన్న చిన్న ఘటనలు తప్ప ప్రశాంతంగానైతే ఇప్పటి వరకు అయితే పోలింగ్ కొనసాగుతా ఉంది. శ్రీరాంపూర్ ఏరియాలో దాదాపు మొత్తం 9,124 ఓట్లు ఉండగా ఇప్పటి వరకు అయితే 79,009 ఓట్లు పోలయ్యాయి. దాదాపు 86.7% ఓట్లు నమోదు కాగా మందమర్రిలో 86%, బెల్లంపల్లి ఏరియాలో 84.4% అయితే ఓట్లు అయితే నమోదయ్యాయి. సింగరేణి ఎన్నికలకు సంబంధించి ప్రధానంగా ఇటు బెల్లంపల్లి రీజియన్ తో పాటు రామగుండం సంబంధించినటువంటి 2 రీజియన్లు అయితే ప్రధాన భూమికనైతే పోషించనున్నాయి. ఏదైతే ఈ 2 రీజియన్ లో అత్యధికంగా ఓట్లను ఏ యూనియన్ కి అయితే ఇటు సింగరేణి కార్మికులు అయితే వేస్తారో వారికి మాత్రమే పట్టం కట్టే అవకాశం అయితే ఉంటుంది. ఈ 2 డివిజన్లలో 28,000 ఓట్లకు 28,000 ఓట్లు పైచిలకైతే ఈ 2 డివిజన్లు ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత ఏడాది కూడా ఏదైతే ఈ 2 డివిజన్లలో అత్యధికంగా ఓట్లు గెలిచినటువంటి సంఘమే గుర్తింపు సంఘంగా కొనసాగిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపుగా ఇప్పటి వరకు 6 సార్ల ఇటు గుర్తింపు సంఘం ఎన్నికలు జరగగా 3 సార్ల ఏఐటియుసి, 2 సార్ల టీబీజీకేఎస్, ఒక్కసారి అయితే ఐఎన్టీయూసీ అయితే గుర్తింపు సంఘంగా ఏర్పడ్డ దాఖలాలు అయితే ఉన్నాయి. అయితే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన హవా మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అయితే ఖచ్చితంగా గుర్తింపు సంఘం ఎన్నికల్లో కూడా ఇటు తమ అనుబంధ యూనియన్ అయినటువంటి ఐఎన్టీయూసీ గెలుపు కోసం అయితే ఇటు మంత్రులతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ప్రచారాలకైతే దిగిన సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఒకవేళ ఇటు అసెంబ్లీ ఎన్నికల బరిలో గెలిచిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగా గుర్తింపు సంఘ హోదాలో కూడా తమకు సంబంధించినటువంటి ఆ సంఘం గుర్తింపు సంఘంగా ఉంటేనే ఖచ్చితంగా అన్ని రకాలుగా వెసులుబాటు ఉంటుందనేసి ఇటు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ గుర్తింపు సంఘ ఎన్నికలకు సంబంధించి మూడు పార్టీల్లో ఇటు టీబీజీకేఎస్, ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ మధ్య ప్రధాన పోటీ ఉంటుందనుకున్నప్పటికీ కూడా ఏదైతే అసెంబ్లీ ఎన్నికల అనంతరం అయితే బీఆర్ఎస్ పార్టీ చతికిల పడిపోవడం, టీబీజీకే సంఘానికి చెందినటువంటి అధ్యక్షులతో పాటు ప్రధాన కార్యదర్శి, మిగతా ఏదైతే ప్రధాన నేతలు కూడా పార్టీలు మారిన నేపథ్యంలో ఇటు ఏదైతే టీబీఎస్ సంఘానికి సంబంధించినటువంటి కొంతమంది నేతలు ఇటు ఏఐటీయూసీకి తమ మద్దతు తెలపడంతో అయితే పూర్తి స్థాయిలో టీబీజీకే సంఘం అయితే ప్రస్తుతానికైతే తన ఉనికిని కోల్పోయిన పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపు ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు మాత్రం కేవలం ఏదైతే ఇటు సిపిఐ అనుబంధ యూనియన్ ఏఐటీయూసీకి, కాంగ్రెస్ అనుబంధ యూనియన్ ఐఎన్టీయూసీ మధ్యనే జరుగుతున్నది. దాదాపు ఇంకో గంట తర్వాతనైతే పోలింగ్ అయితే ముగియనున్నది. ఈ పోలింగ్ ముగిసిన అనంతరం ఆయా ఏరియాలో ఏర్పాటు చేసినటువంటి కౌంటింగ్ కేంద్రాలకైతే బ్యాలెట్ బాక్సులను అయితే తరలించనున్నారు. అక్కడికి తరలించిన అనంతరం ఈ రోజు సాయంత్రం 7 గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియను అయితే ప్రారంభం కానుంది. ఇప్పటికే ఇటు సెంట్రల్ లేబర్ కమిషన్ అధికారులతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి చెందినటువంటి అధికారులు అయితే కౌంటింగ్ సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు ఇటు అధికారులు. దాదాపుగా ఇటు శ్రీరాంపూర్ ఏరియాకు సంబంధించి 10 టేబుళ్లలోనైతే కౌంటింగ్ ప్రక్రియనైతే జరగనుంది. దీనికి గాను ఒక్కో బెండల్లో 25 ఓట్ల చొప్పున ఒక టేబుల్ కి 1000 ఓట్ల చొప్పున అయితే ఓట్లను అయితే లెక్కించనున్నారు. మందమర్రి ఏరియాకు సంబంధించి 4000 పైచిలుకు ఓట్లు ఉండగా దాదాపుగా 6 టేబుల్లోనైతే 4000 ఓట్లను లెక్కించనుండగా బెల్లంపల్లి ఏరియాకు సంబంధించి 985 ఓట్లు ఉండగా దాదాపుగా 3 టేబుళ్లలో ఓట్లను అయితే లెక్కించనున్నారు. దాదాపుగా ఏదైతే ఇటు పోలింగ్ కేంద్రాల వద్దతో పాటు ఏదైతే కౌంటింగ్ కేంద్రాల వద్దనైతే పూర్తి స్థాయిలో 144 సెక్షన్ అయితే అమలు చేశారు ఇటు అధికారులు. ఇప్పటి వరకు అయితే ఎటువంటి చెదురుమదురు ఘటన లేకుండానైతే పూర్తి స్థాయిలో ప్రశాంతంగానైతే పోలింగ్ అయితే కొనసాగుతుంది. అంతేకాకుండా పోలింగ్ కౌంటింగ్ కేంద్రాల వద్ద కూడా ఎటువంటి ఘటనలు జరగకుండా భారీ బందోబస్తు అయితే ఇటు పోలీసులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితులు అయితే ఉన్నాయి. ఆమె.
Right, thank you.